పుణ్యమూర్తుల దివ్యగాథలో ఏడో రోజు కూడా సృష్టి రహస్యాన్ని గురించే ఏం చెప్పారో విందాం. మంచి చెడు అనేవి మనస్సును బట్టి ఉంటుంది. మన మనస్సే కష్టాలను సృష్టించుకుంటుంది, బాధపడుతుంది, ఇతరుల సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అంటే అందుకనే భగవద్గీతలో 6వ అధ్యాయంలో అది ఆత్మ సంయమ యోగంలో మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయే అనే శ్లోకం ఉంది. అంటే ఈ మనస్సే అన్నిటికీ కారణం, అటు మోక్షానికి కానీ ఇటు బంధానికి కానీ. బంధానికంటే కోరికలు, మోక్షం అంటే త్యాగం. ఈ రెండింటికి కారణం మనస్సే. అదే ఇక్కడ చెప్పాడు. ఈ మనస్సే కష్టాలను సృష్టించుకుంది, బాధలను పడుతుంది, ఇతరుల సహాయం కోరుతుంది. అలా ఇతరుల సహాయం కోసం కూడా ఎదురు చూస్తూ ఉంటుంది, కష్టాలను సృష్టించుకుని. భగవంతుడు ఒకరికి శాంతిని ఒకరికి అశాంతిని ఇవ్వలేదు, అందరికీ శాంతిని ప్రసాదించడానికే ఆయన చూస్తూ ఉంటాడు. మరి భగవంతుని చేత మొట్టమొదటిగా సృష్టించబడినటువంటి పంచభూతాలు కూడా అలాగే ఈ వాక్యాన్ని సత్యం చేస్తూ ఉంటాయి. అవి కూడా అందరికీ పట్ల సమంగానే వర్తిస్తాయి. ఈ పంచభూతాలు కూడా అగ్ని ఏమిటి, అలాగే గాలి ఏమిటి, అలాగే ఆకాశం ఏమిటి, అలాగే వాయువు, పృథివీ అన్నీ కూడా. అంటే ఈ పృథివిని ఎవరు ఉపయోగించుకున్నా మంచిగా ఉపయోగించుకోవచ్చు, అలాగే చెడ్డకి ఉపయోగించుకోవచ్చు. అందరికీ ఆ అందుబాటులోనే ఉంటుంది. అలాగే పంచభూతాలన్నీ కూడా అందరికీ అందుబాటులో ఉన్నాయి. అందరి పట్ల సమంగా సూర్యుడు ప్రకాశిస్తుంటాడు, అలాగే చంద్రుడి ప్రకాశం అందరికీ సమంగానే వస్తుంది, అలాగే గాలి అందరికీ సమంగానే వెళుతుంది విచక్షణ లేకుండా. అలాగే అగ్ని బీద బిక్కి పెద్ద చిన్న అలా పదవి పదవి లేనివాడని లేకుండా ఎవరు వెలిగించిన అగ్నిహోత్రం చేసినా వాళ్ళకి ప్రత్యక్షం అవుతుంది. కాబట్టి భగవంతుడు కూడా అందరినీ సమానంగానే ఆ శాంతిని ప్రసాదించాడు. కానీ మనమే ఆ శాంతిని దక్కించుకోకుండా మాయలో పడి, అరిషడ్ వర్గాల ప్రబోలంలో పడి, ప్రలోకంలో పడి మనం దుఃఖితులం అవుతున్నాం అన్నమాట. అందరినీ ఉద్ధరించాలని కోరుకుంటాడు భగవంతుడు. అయితే మానవునికి విచక్షణా జ్ఞానాన్ని ఇచ్చాడు. అది ఎక్కువగా ప్రసాదించాడు మానవుడికి మిగతా వాటి కంటే. ఏది మంచి ఏది చెడు నిర్ణయించుకోవడానికి మనకు ఒక బుద్ధి ఉంది. అందుకే మంచిని నిర్ణయించుకుని మంచి చేసేవాడిని బుద్ధిమంతుడు అంటాం. బుద్ధి లేనివాడు ఏం చేస్తాడంటే చెడు పనులు చేసి వీడికి బుద్ధి లేదు అంటాం. మానవుడు చేయు ప్రతి క్రియకు కూడా భగవంతుడు సాక్షిభూతుడే. అందుకనే న్యాయస్థానాల్లో కూడా ఆత్మసాక్షిగా నిజమే చెబుతున్నానని మనతో ప్రమాణం చేస్తారు.
భగవంతుడు ఎలా సాక్షిభూతుడుగా ఉన్నాడంటే ఈ పంచభూతాలు, అలాగే సూర్యుడు, చంద్రుడు, అలాగే మిగతా ఇవన్నీ కూడా మనకి సాక్షిభూతులుగానే ఉన్నాయి. భగవంతుడే ఈ రూపాల్లో వచ్చాడు కాబట్టి భగవంతుడు ఎప్పుడూ కూడా సాక్షిభూతుడుగానే ఉన్నాడు. మనం చేసే మంచి పనులు, చెడ్డ పనులు అన్నిటికీ సర్వకాల సర్వవస్తుల్లో సాక్షిభూతుడు ఆయనే. ఇక్కడ రికార్డు మనం చేయకపోయినా ఆయనలో, ఆయన అంతర్యంలో ఇవన్నీ రికార్డు అయిపోతూనే ఉంటాయి. మనం చేసే ప్రతి పనికి రికార్డు అక్కడ ఉంటుంది. అదే చిత్రగుప్తుడు అంటారు. ఆ చిత్రగుప్తుడే లేఖనం చేస్తుంటాడు మన పాప పుణ్యాలని. అంటే చిత్రగుప్తుడిగా ఆయన అక్కడ నిర్వర్తిస్తున్నాడు ఆ పనులు. బ్రహ్మ సృష్టి, అలాగే విష్ణుమూర్తి స్థితి, మహేశ్వరుడు అలాగే రుద్రుడు, బ్రహ్మ మహేశ్వరుడు లయకారకుడుగా ఉన్నట్లుగానే చిత్రగుప్తుడిగా మన చిట్టానంతా తయారు చేస్తాడు. మనం చేసిన పాప పుణ్యాల చరిత్ర అంతా కూడా తయారు చేస్తాడు. మనం ఒక్కళ్ళదేనా అంటే కాదు, ఈ మీ పద్నాలుగు భువనాల్లో ఉన్నటువంటి అందరివి కూడా, అన్ని జీవరాశులు కూడా. భగవంతుడు ఎలా ఉన్నాడు అంటే హృదయములో ఆత్మగా వెలుగుతూ ఆత్మ సాక్షిగా ఉండి మంచి చెడులను నిర్ణయించుకునే బాధ్యతను మానవుని మీదే ఉంచాడు. ఎలాగంటే మంచి చెడు రెండు సంఘర్షణ జరుగుతుండే హృదయంలో. అదే హృదయ క్షేత్రం, దాన్నే కురుక్షేత్రం అన్నారు. ఆ మంచి చెడులకు ఘర్షణ జరుగుతున్నప్పుడు బుద్ధి చెబుతుంది ఇది మంచి, ఇది చెడు అని. మన మనస్సు ఏం చేస్తుందంటే కోతి లాంటిది ఎక్కువగా చెడు వైపు లాగుతూ ఉంటుంది. బుద్ధి సింహం వల్లే దాన్ని పట్టుకుని మంచి వైపు లాగాలి. అప్పుడు కూడా మనసు లేదనుకోండి, ప్రలోభంలో పడి చెడు పని చేస్తుంది. అలా చేసినప్పుడు బుద్ధి దాన్ని నివారించలేక బుద్ధిహీనుడు అంటాం. దాన్ని నివారించి బుద్ధి పనిచేసి సక్రమంగా ఉంటే బుద్ధిమంతుడు అంటాం. అంటే బుద్ధిమంతుడుగా ఉండే లక్షణం, బుద్ధిహీనుడిగా ఉండే లక్షణం మనకే వదిలేశాడు అన్నమాట భగవంతుడు. అది ఇంకో చిన్న ఉదాహరణ చెప్పుకుంటే మనకు బాగా అర్థమవుతుంది. మనకి ఇవాళ అన్నం తినే గీత ఉంది అంటే మనకు రాసిపెట్టి ఉంది, మనకు అన్నం వచ్చింది, తింటున్నాం, కూర రుచిగా ఉంది, ఓహో తినగలిగినంత శాస్త్రంలో చెప్పినట్టుగా పొట్టలో సగభాగం ఘనాహారంతో, ఒక పావు భాగం ద్రవాహారంతో నింపి మిగతా పావు భాగం ఖాళీగా వదిలేయాలి అని శాస్త్రం ఆరోగ్యరీత్యా చెప్పింది. అది విన్నాం, తెలుసు. కానీ అది రుచిగా ఉండేటప్పటికి భోజనం ఇంకా 4 ముద్దలు ఎక్కువ తిన్నాం. అంటే మంచినీళ్ళు కూడా తాగటానికి వీలు లేనంతగా నిండుగా భోజనం చేసామనుకోండి, అప్పుడు మంచినీళ్ళు లోపలికి వెళ్ళాం.
అందుకనే మాత్ర పట్టటానికి, అరుగుదల మాత్ర పట్టడానికి కూడా వీలైనంతగా తింటాము ఒక్కోసారి అని చెప్తారు. అలా తిన్నప్పుడు దాని ఫలితం ఏంటంటే అజీర్ణం. అజీర్ణం దేనికి వచ్చింది అంటే మనం సొంత కర్మ చేసామన్నమాట. అక్కడ తినవలసినంత కర్మ ప్రకారం ఎంత తినాలో అంత తినకుండా అదనంగా తిన్నాం. ఇది స్వకర్మ అవుతుంది. ఈ స్వకర్మని మనమే అనుభవించాలి. అలాంటి విచక్షణ జ్ఞానాన్ని భగవంతుడు మనకే వదిలేశాడు. అయితే ఆహారం దొరకాలి, తినే ప్రాప్తం అని ఉంది కాబట్టి ఆహారం దొరికింది. దానిని ఎంతవరకు తినాలో ఎంతవరకు వదిలేయాలి అనేది అది మనం నిర్ణయం చేసుకోమన్నాడు భగవంతుడు. అది చేయలేకపోతున్నాం అక్కడ మోహానికి లోబడి, రుచికి లోబడి, అంటే ఈ జ్ఞానేంద్రియాలకి లోబడిపోయామన్నమాట. అలాగే ఇంకొకటి కూడా ఉంది అట్లా మనం గుర్తు చేసేది. అయ్యా, నీ శరీరంలో ఉన్న మలినాలని కొన్నిటిని నేను నీ యంత్రంలోనే అసంకల్పితంగా పెట్టాను. చెమట రూపంలో కొంత, మలం రూపంలో కొంత, చెమిడి రూపంలో కొంత, అలాగే కళ్ళ రూపంలో కొంత, అలా కన్నీటి రూపంలో కొంత, అలా మూత్ర రూపంలో కొంత ఎలా పెట్టాను. అవన్నీ నీ పెట్టిన సొంత యంత్రం అదే గుర్తు చేసి వాటన్నిటినీ వదిలేస్తుంటుంది. కానీ నీలో మలినాలు కొన్ని ఉన్నాయి, అవి నీవే వదిలించుకోవాలి. ఆ ప్రయత్నం మాత్రం నీవే చేయాలి. వీటి ప్రయత్నం నిన్ను తయారు చేసేప్పుడే నీ యంత్రంలోనే ఆటోమేటిక్గా అసంకల్పితంగా జరిగేటట్టునే పెట్టేశారు. కానీ కొన్ని మలినాలు మీరే వదిలించుకోవాలి. అవి ఏమంటే మనోమలినాలు, అంటే కామ, క్రోధ, లోభ, మోహాలు అనే మలినాలను పెట్టాను. అవి మాత్రం మీ ప్రయత్నం చేత మీరు వదిలించుకోవాల్సిందే అని గుర్తు చేస్తున్నాడు మనకి. కాబట్టి కొన్ని మలినాలను ఆయన వదిలించేస్తున్నాడు మలమూత్రాల ద్వారా, చెమట ద్వారా, యంత్రం లోపల ఆటోమేటిక్ యంత్రంగా పెట్టి. కాబట్టి ఆ మనకి స్వేచ్ఛనిచ్చి వాటిని వదిలించుకోమని ఆయన పెట్టినవి మనం వదిలించుకోలేకపోతున్నాం, సామాన్య మానవుడిగా ఉండి వాటి మోహంలో పడిపోయి. కాబట్టి ఇలాంటి నిర్ణయాత్మకమైన బాధ్యత ఆయన పెట్టాడు. ఈ బాధ్యతలోనే మనం పప్పులో కాలేసామనుకోండి, పుణ్య పోయి పాపం వస్తుంది. ఆ పాపకర్మను అనుభవించడానికి మనం మళ్ళీ పుడుతున్నాం. అలాగే పుణ్యకర్మ కూడా చేస్తే దాన్ని కూడా అనుభవిస్తాం. కాబట్టి ఇలాంటి బాధ్యత మన మీద ఉంచేశాడు భగవంతుడు, నిర్ణయాత్మకమైన బాధ్యత. మానవునికి పునర్జన్మ ఎందుకు ఉంది అంటే అతనికి ఆత్మకు చావు లేదు కదా, ఆత్మ మళ్ళీ మళ్ళీ పుడుతుంది. ఎట్లా ఎందుకుని అంటే మనం బట్టలు వేసుకుంటాం, బట్టలు మురికైతే తీసి అవతల పడేసి మళ్ళీ అట్టే ఉతుక్కుని కట్టుకుంటాం. అంటే బట్టలు చీకిపోయేదాకా బట్టలు ఉంచుకుని ఆ బట్టలు తీసే తర్వాత కొత్త బట్టలు కట్టుకుంటాం.
అంటే మన దేహం కంటే దేహంతో పోల్చుకున్నప్పుడు బట్టలు అశాశ్వతమైనటువంటి, అలాగే మన ఆత్మతో పోల్చుకున్నప్పుడు మన దేహం అశాశ్వతమైంది. ఈ దేహము మలినమైన బట్టలను విడిచి, జీర్ణమైన బట్టలను విడిచి ఎలా కొత్త బట్టలను ధరిస్తుందో అట్లాగే ఆత్మ కూడా ఈ దేహం ముసలితనం, వృద్ధాప్యం వచ్చి చీకిపోయి ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ప్రాణేంద్రియాలు ఇవన్నీ కూడా డస్సిపోయి ఉన్నప్పుడు ఈ శరీరం, ఈ బట్టలు పనికిరావని మనం ఎలా వదిలేస్తామో అలాగే ఆత్మ ఈ దేహాన్ని కూడా వదిలేస్తుంది. మళ్ళీ ఇంకో కొత్త దేహాన్ని ధరిస్తుంది, ఆ కొత్త దేహంలో ప్రవేశిస్తుంది. దాన్నే స్థూలమైనటువంటి రూపాన్ని అంటే ఆత్మ స్థూల రూపాన్ని పొందటమే జన్మ, స్థూల రూపాన్ని విడిచి సూక్ష్మ రూపాన్ని పొందటమే మరణం. కాబట్టి స్థూల సూక్ష్మాల రెండిటి వ్యవస్థే జనన మరణ వ్యవస్థ అన్నమాట. స్థూలదేహం ధరించిందనుకోండి ఆత్మ జన్మించామని చెప్తాం. ఈ స్థూలదేహాన్ని వదిలి ఆత్మ వెళ్ళిపోయింది అనుకోండి, ఆత్మని మరణం అంటాం అది. కాబట్టి స్థూల సూక్ష్మ దేహాల ఉనికే ఈ జన్మ పరంపర అన్నమాట. ఈ జన్మ పరంపర రావటానికి మనకు ఇచ్చిన విచక్షణ జ్ఞానంతో మనం చేసే కర్మల యొక్క పాపపుణ్యాల ఫలితమే అది. కాబట్టి మనిషి యొక్క ప్రారబ్ధ కర్మలను బట్టి, మనస్తత్వాన్ని బట్టి మనకి పునర్జన్మలు వస్తున్నాయి అన్నమాట. అయితే భారతదేశంలో చాలామంది మహానుభావులు జన్మించారు. వీళ్ళందరూ భగవంతుని కృపకు పాత్రులయ్యారు. సృష్టి రహస్యాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలోనే వేదాలు, పురాణాలు, రామాయణం, భారతం, భాగవతం, ఉపనిషత్తులు మొదలగు పవిత్ర గ్రంథాలు ఎన్నో రచించారు. మానవ మనుగడకు కావలసినటువంటి ఆధ్యాత్మిక సూత్రాలను బోధించారు. బైబిలు, ఖురానులను పవిత్ర గ్రంథముల కాల పరిణామం మనకు తెలుసు. ఈ మధ్యనే పుట్టినాయి. బైబిల్ అంటే క్రీస్తు పుట్టిన తర్వాత 300 సంవత్సరాలకు, 200 సంవత్సరాలకు రాశారు. క్రీస్తు పుట్టినప్పుడు లేవు. అలాగే మహమ్మద్ ప్రవక్త చనిపోయిన తర్వాత ఆయన వాణిగా ఆ తర్వాత ఖురాన్ వచ్చింది. అంటే క్రీస్తు పుట్టిన తర్వాత 300 సంవత్సరాలకి బైబిల్ వచ్చింది. అంటే సుమారు ఇప్పుడు 2020 సంవత్సరం, 125, 2025 కదా, అంటే 1700 సంవత్సరాల కింద బైబిల్ వచ్చింది. ఆ తర్వాత 600 సంవత్సరాలు దాటిన తర్వాత ఖురాన్ వచ్చింది. అంటే 17 6 1100 సంవత్సరాల క్రితం ఖురాన్ వచ్చింది అనమాట మనకి. మరి మనం భారత భాగవత రామాయణాలు ఎప్పుడు పుట్టామో మనకు తెలియదు. అలాగే ఈ రామాయణం ఎప్పుడు జరిగిందో తెలియదు. రాముల వారి కథ ఇప్పుడు మనం వింటున్నామే, ఈ రామాయణం 17 మహాయుగాల కిందట జరిగినటువంటి రాముల వారి చరిత్ర అని చెప్తుంటారు కొంతమంది.
అంటే 17 యుగాల మహాయుగాల క్రిందటంటే 17 ఇంటూ 4,43,20,000 సంవత్సరాలు ఇంటూ ఇప్పుడు ఈ కలియుగంలో ఇప్పుడు ఉన్నది కూడా వేసుకోవాలి. ఈ మూడు మహాయుగాల కాలం ఇది. అన్ని సంవత్సరాల కిందట పుట్టింది రామాయణం అంటే అప్పుడు కదా రాములు వారి అప్పుడు చరిత్ర. 17 మహాయుగాల క్రిందట రామ కృష్ణ త్రేతాయుగంలో పుట్టిన రాముల వారి చరిత్ర రామాయణం అంటారు. అయితే భారతం మాత్రం 5000 సంవత్సరాల క్రిందట వచ్చినటువంటి ఈ ద్వాపరయుగంలో ఇది. అలా మన పురాణాలకి, ఇతిహాసాలకి, ఈ వేదాలకి కాలం పరిమితి ఏంటో తెలియదు మనకి, ఎప్పుడు పుట్టినా తెలియదు. అలా ఇలాంటి పవిత్ర గ్రంథాలు ఎన్ని రచింపబడినవో కూడా తెలియదు మనకి. మనకి ఏదో వేదాలు 4, అట్లాగే ఉపనిషత్తులు 108, అలాగే ఇతిహాసాలు 2, ఇలాగే ఉపనిషత్తులు 108 ఇలా ఉన్నాయని చెప్పుకుంటున్నాం. ఇంకా అనేక గ్రంథాలు ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు పుట్టినా కూడా మనకు తెలియదు. కాబట్టి ఈ సృష్టి నిర్మాణంలో అంతర్భాగమైనటువంటి భారతదేశం భగవంతుని అవతారాలకు, దివ్య పురుషులకు జన్మించడానికి నిలయమైందన్నమాట. అందుకే నజాయతే మ్రియతే వా కదా చిన్నాయం భూత్వా భవితా వా నభూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో హన్యతే హన్యమానే శరీరే. అనే ఈ ఆత్మకు చావు లేదు, పుట్టుక లేదు. అలాగే ఇదివరకు లేకుండా ఇప్పుడు కొత్తగా రాలేదు, ఇప్పుడు వచ్చి ఇదివరకు లేకుండా లేదు, ఇదివరకు ఉంది, ఇప్పుడు ఉంది. ఇది శాశ్వతమైనటువంటిది. దీనికి ఎత్తు తగ్గులు లేవు, జనన మరణాలు లేవు. ఈ ఆత్మ లాంటిదంటే శాశ్వతుడు, పురాతనుడు. ఈ శరీరం నాశనమైనా కూడా ఆత్మ నాశనమవ్వదు అని గీత సాంఖ్యయోగం 2వ అధ్యాయంలో ఈ నజాయితే మ్రియతేవ ద్వారా మనకి భగవంతుడు సాక్షాత్తు కృష్ణ పరమాత్మే ఆ భగవంతుడి నోటి నుంచి వచ్చిన ఆ భగవద్గీత అయింది, దానిలోనే ఆయనే చెప్పాడు అనమాట ఆత్మ శాశ్వతం అని. అలాంటి సృష్టి రహస్యాన్ని గురించి 7 రోజుల్లో కొద్ది కొద్దిగా తెలుసుకున్నాం. ఈ నజాయితే మ్రియతేవ అంటే ఆత్మ శాశ్వతం, మిగతాదంతా అశాశ్వతం. యదృశ్యం తన్నశ్యం, ఈ కనపడేదంతా నశించేదే, కనపడని ఆత్మ మాత్రం అంటే చైతన్యం మాత్రం ఎల్లప్పుడూ ఉంటుంది అని భగవద్గీత ద్వారా మనకు తెలియజెప్పి సృష్టి రహస్యాన్ని ఒక క్లుప్తంగా వివరించి ముగించారు రచయిత సామినేని ప్రకాశ్రావు గారు. స్వస్తి.